హలో చిట్టి చేతులు, welcome back to Chitti Cheyyi vlogs. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే డెజర్ట్ డబల్ కా మీఠా. మా డబల్ కా మీఠాకి బ్రెడ్ హల్వాకి ఏం డిఫరెన్స్, అసలు దానికి దీనికి మధ్యలో ఏం సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంటుందో చూసేద్దాం. అసలు మీకు బ్రెడ్ హల్వా ఎట్లా చేస్తారు, అందులో ఏంటి తేడా, అసలు ప్రాసెస్ ఏంటి అనే డౌట్స్ ఉన్నాయి కదా, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
Like, share and subscribe to Chitti Cheyyi Vlogs.
First మనం బ్రెడ్స్ తీసేసుకోవాలి. ఎన్ని బ్రెడ్స్ కావాలంటే అన్ని బ్రెడ్స్ తీసుకొని ఆ కార్నర్స్ కట్ చేసుకోవాలి. మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. అక్కడ వీడియోలో చూస్తున్నట్టు కట్ చేసేసుకొని, అవును మీలో ఎంతమంది నో వేస్టేజ్ వీడియో నేను అప్లోడ్ చేసిన కదా, ఎంతమంది చూసినారు? ఆ నో వేస్టేజ్ ఉంది కదా ఆ కార్నర్స్, దాంతో ఒక నో వేస్టేజ్ ఫుడ్ రెడీ చేసుకోవచ్చు ఈజీగా, క్విక్ రెసిపీ. అది చూసేయండి. ఇట్లా నీట్గా కట్ చేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, వాటిని స్క్వేర్ టైప్ కట్ చేసుకోవాలి నీట్గా. వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా సీజర్స్తోనైతే నీట్గా కట్ అయిపోతుంది, అందుకే నేను సీజర్స్ వాడిన. ఒక టిప్ ఏంటంటే మనము కిచెన్లో కూడా చిన్న సీజర్స్ మెయింటైన్ చేయాలి, ఒకటన్నా రెండన్నా, ఇట్లా దేనికన్నా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత నెయ్యి తీసేసుకోండి. నెయ్యి ఎందుకు, డ్రై ఫ్రూట్స్ వేయించడానికి. నెయ్యి తీసేసుకొని దాన్ని మంచిగా రోస్ట్ చేసుకోండి. సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే మాడిపోతే టేస్ట్ బాగా రాదు. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ లేదంటే గీ తీసేసుకొని, గీ అయితే మంచిగా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది, టేస్ట్ కరిగిపోతుంది వెన్నలాగా. అట్లా కట్ చేసుకున్న బ్రెడ్ని మంచిగా రోస్ట్ చేసేసుకున్న తర్వాత షుగర్ తీసుకొని దాంట్లో కొన్ని అంటే కొన్ని కొన్ని చుక్కల వాటర్, నేను ఇంకా ఇక్కడ ఎక్కువ తీసుకున్నా అని అట్లా తీసుకొని నేను క్యారమలైజ్డ్ చేస్తున్నా కాబట్టి క్యారమెల్ ఎట్లా ఉంటుంది అంటే కొన్ని స్టేజెస్లో ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఇది, సెకండ్ స్టేజ్ ఇది, అట్లా చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మీకు ఇట్లా బ్రౌన్ కలర్ వస్తుంది. అట్లా వచ్చిన తర్వాత కొన్ని వాటర్ తీసుకొని, వాటర్ పోసేటప్పుడు జాగ్రత్త చిత్తేస్తుంది. తర్వాత ఇట్లా కొంచెం సేపు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలాచీ తీసుకొని, ఇలాచీ పౌడర్ తీసుకొని ఫ్లేవర్ కోసం చేసేయండి. అట్లా వేసుకున్న తర్వాత కలుపుకొని మనం రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని వేసుకొని సెట్ చేయాలి. ఇట్లా మంచిగా సెట్ చేసుకోవాలి. కర్రీని కలిపినట్టు కలిపితే అది మనం డబల్ కా మీఠా బ్రెడ్ హల్వా లాగా ఉండదు, అది వేరేలాగా ఉంటుంది. అందుకే సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకొని కొన్ని ఉంచుకోవాలి. కొన్ని ఎందుకు ఉంచుకోవాలో లాస్ట్ వరకు చెప్తా చూడండి. ఆ తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నా కదా, దానికి దీనికి తేడా మిల్క్. మిల్క్ పోయకపోతే డబల్ కా మీఠా, మిల్క్ పోస్తే బ్రెడ్ హల్వా, అంతే డిఫరెన్స్. ఆ తర్వాత కొన్ని నేను డ్రై ఫ్రూట్స్ ఉంచుకోమని చెప్పినా కదా, అవి మీదికెళ్ళి వేసేసేయాలి. అట్లా కొంచెం మిల్క్ బాయిల్ అయిన తర్వాత బ్రెడ్ పీల్చుకుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మన బ్రెడ్ హల్వా రెడీ. ఎంతో ఇష్టంగా చేసుకుంటే ఎంతో ఇష్టంగా తినొచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, సూపర్ ఉంది.